మన ఏఏజీ టీమ్ షార్ట్ ఫిల్మ్ పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
ఏమండి వెంకటేశ్వరరావు గారు, అర కేజీ చికెన్ కొట్టండి. లిఖిత,
ఆ, ఏమండి?
ఇదిగో చికెన్ తీసుకొచ్చాను.
చికెన్ తేవడం ఏంటండి?
ఏ
కాయగూరలు తీసుకొస్తారనుకుంటే చికెన్ తెచ్చారేంటి?
అక్కడ షాప్ క్లోజ్ ఉంది, ఇదిగో చికెన్ ఉండు.
నేను చికెన్ వండనండి. అసలు ఇప్పుడు ఎవరైనా చికెన్ వండుకుంటారండి?
ఏ లిఖిత, దేనికి?
ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో మనం ఎప్పుడైనా తిన్నామా అండి?
సర్లే పిల్లోడు తింటాడు ఉండు.
పిల్లోడికి ఉన్నా మీకు ఉండదని ఏం చేసుకుంటారో చేసుకోండి. దాన్ని తెచ్చింది చికెన్ మళ్ళీ వండాలంట. ఇప్పుడు ఫోన్ చేస్తుందేంటి? హలో, అక్క ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం అక్క. చెప్పండి అక్క. అదేంటక్క ఇప్పుడు పెళ్ళి పెట్టుకున్నారు? అసలు తెలుసుండి ఎవరు ఈ శ్రమకాలాల్లో పెళ్ళిళ్ళు పెట్టుకోరు కదక్క. ఏమో అక్క, పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి శ్రమలు, వచ్చిన వారికి శ్రమలే అంటారు. లేదక్క, కుదరదక్క, శ్రమకాలాల్లో పెళ్ళిళ్ళు పెట్టుకుని రమ్మంటే ఎవరికి వీలవుతుందక్క? అందరూ ఇలాగే అంటారు కదా. లేదక్క లేదు. సరే అక్క అయితే. అలాగేనక్క, ఉంటాను. ఏంటో శ్రమకాలాల్లో పెళ్ళిళ్ళంట. అసలు ఎవరైనా శ్రమకాలంలో పెళ్ళి పెట్టుకుంటారా? తిరంతొక్క పని కాపోతేను. అక్కతో ఏంటి మాట్లాడుతున్నావు? ఏం లేదు, శ్రమకాలంలో పెళ్లి పెట్టుకుని రమ్మంటున్నారు. శ్రమకాలాల్లో పెళ్లి చేసుకుంటే శ్రమలు వచ్చేస్తాయా? మరి రావా? ఎవరు చెప్పారు? బైబిల్లో ఎక్కడ రాస్తుంది?
ఎవరో చెప్పింది విని చెప్పేస్తున్నావు కదా, అంటే అందరూ అంటారు కదా, అందరూ అంటే నువ్వు అంటావా? మనం ఏది చేసినా వాక్యానుసారంగా చేయాలే తప్ప ఎవరో చెప్పారని చెప్పి ఆచారంగా చేయకూడదు. ఏంటి ఇందాక చికెన్ తీసుకొస్తే వండనంటున్నావు? నాన్ వెజ్ తినవా? చెప్పులేసుకోవా? మంచం మీద కూడా పడుకోవా? ఒక్కపూట భోజనంతోనే సరిపెట్టేసుకుంటున్నావా? నీకు తెలీదా, ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో అందరూ అలాగే చేస్తారు. నేను అలాగే చేసి ఉపవాసం ఉంటున్నాను. ఇందులో తప్పేముంది? అందరూ చేస్తున్నారు, నేను చేస్తున్నాను. కూడుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేయడంలో తప్పేమీ కాదు. ఆచారంగా కాక ఆత్మానుసారంగా చేస్తే బాగుంటుంది. ఎవరో చెప్పారని ఎవరో చేస్తున్నారని అలా చేయకు. ఇది వరకు జీవితంలో కూడా నువ్వు అలాగే చేసావు. అవును, ఇప్పుడు నా నిజదేవుడైన యేసయ్య కొరకు ఆయన పొందిన శ్రమల గురించి కన్నీటితో ధ్యానించడానికి, ప్రార్థనలో గడపడానికి ఈ ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించుకున్నాను. ఇది వరకటి జీవితంలో భక్తికి కొన్ని వారాలే కేటాయించేవేమో. ఇప్పుడు నువ్వు చేసే భక్తి ఇన్ని వారాలు ఇన్ని రోజులని కేటాయించుకుని చేసేది కాదు. జీవితమంతా లోకంలోనూ లోకపు అలవాట్లతోనూ అపవాది నేర్పించే దేవునికి వ్యతిరేకమైన ప్రతి కార్యంలో నుండి ప్రత్యేకంగా జీవించడానికి, ప్రతిరోజు సత్యం కొరకు పత్యం చేయడానికి. అంటే ఏవో కొన్ని తినేవి మానేయడం, చెప్పులేసుకోకపోవడం, మంచం మీద పడుకోకపోవడం కాదు. పాపము చెయ్యని ప్రోత్సహించని వారిగా ఉంటూ చెడును చూడని కన్నులు, అపవిత్రమైనవి మాట్లాడని పెదవులు, యథార్థంగా జీవించే హృదయము, అందరి ఎడల దయ కలిగి ఉండే విధేయత కలిగిన భక్తి జీవితంతో ప్రభు ప్రేమను అందరూ నీలో చూసేలా, నిన్ను అనుసరించేలా జీవించాలి. ఇందాక నువ్వన్నావే, యేసయ్య శిలువ శ్రమలు ధ్యానిస్తూ నువ్వు గడపడానికి కేటాయించుకున్న రోజులని. ఆ శిలువ శ్రమలు పొందింది ఆ శిలువ శ్రమల ద్వారా నిన్ను నన్ను పాపం నుంచి విడిపించడానికి, అంతేగాని ఆయన కోసం ఏడవడానికి కాదు. ఆయనను సిలువ వేస్తున్నప్పుడు తనను ఏడుస్తూ వెంబడిస్తున్న స్త్రీలతో, నా కోసం కాదు మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని యేసయ్య చెప్పలేదా? ఈరోజు నీ భక్తి చల్లారిపోయిన స్థితిలో ఉండి అటూ ఇటూ గాలికి కొట్టుకుపోవచ్చున్న పొట్టువలే ఉన్నది. దానికోసం ఏ రోజైనా ఏడ్చావా? గతానికి ఇప్పటికీ మార్పులేని స్థితిని ఎప్పుడైనా గుర్తించావా? నీ పిల్లలు పాపంతో ఏకీభవిస్తూ తాము చెడిపోతూ సమాజాన్ని కూడా చెడిపేస్తున్నారు. వారి కోసం ఎప్పుడైనా ఏడ్చావా? వారిని గాలి కొదిలేశావు. వారికి ప్రార్థనా జీవితం ప్రత్యేకత నేర్పించగా నీవు మాత్రమే గిరిగీసుకుని చేసేది కాదు క్రైస్తవ భక్తి జీవితం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న వాక్య ప్రకారం నీ శరీరాన్ని ఏ రీతిగా ప్రేమించుకుని సంరక్షించుకుంటున్నావో అదే రీతిగా అందరి రక్షణ కొరకు, క్షేమం కొరకు జీవితాంతము అనగా బ్రతికి ఉన్నంత కాలము ఆత్మల భారము కలిగి ప్రార్థన చేయాలి.
ప్రతిరోజు అన్నం మానేసి ఏడవడం కాక నీకు భారమున్న ప్రతిసారి ఉపవాసంతో కన్నీటితో నశించిపోచున్న ఆత్మల కొరకు, నీ చుట్టూ ఉన్న ప్రజల కొరకు, నీ పిల్లల కొరకు ప్రతిదినం ప్రార్థించు. ఇందాక ఫోన్ మాట్లాడుతూ శ్రమకాలంలో పెళ్ళేంటి అంటున్నావు. నువ్వు ఉపవాసం ఉండడానికి, భక్తి చేయడానికి కొన్ని రోజులని భక్తులు కేటాయిస్తే నీవేమో అది ఆచారంగాను అశుభంగాను భావిస్తున్నావు. ఆయన శ్రమ, ఆయన మరణం మనకి శుభం కలగడానికి. అందుకే ఆయన మరణించిన రోజుని శుభ శుక్రవారంగా ప్రకటించారు. లిఖిత, ఒకటి గుర్తుపెట్టుకో, మనుషులు కల్పించిన పద్ధతులు దైవభక్తిని భావించి న్యాయముగా నడుచుకొనక, కనికరమును ప్రేమించక, దీన మనసు కలిగి నీ దేవుడైన యెహోవా ఎదుట ప్రవర్తించవలసిన నీవు నీ భక్తి వలన దేవునికి దుఃఖాన్ని కలిగిస్తావే తప్ప సంతోషాన్ని కలిగించలేవు. బైబిల్లో ఎక్కడ లేని వాటిని అనుసరిస్తూ నిజమైన భక్తి చేయడానికి బదులు నీకు నచ్చిన అనుకూలమైన ఒక పండగలు ఆచరించి చేయడం కాదు క్రైస్తవ్యం అంటే.
నేస్తమా, పెద్దలు నియమించిన భక్తిని ఆత్మానుసారంగా కాక ఆచారంగా పాటిస్తూ దేవునికి దుఃఖాన్ని కలిగిస్తున్నావా? వదిలిపెట్టవలసిన వాటిని వదిలిపెట్టక ఏవేవో చేస్తూ వాటికి భక్తి అని పేరు పెట్టి చాలామంది యేసయ్య నామానికి అవమానకరంగా జీవిస్తున్నారు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో ఆరో వచనం నుండి యేసయ్య యెషయా ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు అన్న మాటను గుర్తు చేస్తున్నాడు. అపోస్తులుడైన పౌలు కొలస్సీ పత్రిక రాస్తూ రెండో అధ్యాయంలో మనుష్యుల ఆజ్ఞలు గూర్చి పద్ధతులు గూర్చి వ్రాస్తూ వాటిని అనుసరించుచు క్రీస్తును అనగా శిరస్సైన క్రీస్తును హత్తుకొనక బహుమానం కోల్పోతున్నామేమో అని చెప్తున్నాడు. మరి ఏమి చేయాలి? ఏమి చేస్తున్నాం? మన కొలత భక్తి కాక కొరత లేని భక్తి కలిగి దేవుడిచ్చిన ఈ కృపాకాలంలో ఆయన చిత్తాన్ని అనుసరిస్తూ ఆయనకు సంతోషాన్ని కలిగిద్దాం.